మనిషన్నవాడు కష్టాలకు దూరంగా ఉండాలి అనుకుంటాడు. మనసున్నవాడు కష్టాల్లో ఉన్నవారికి దగ్గరగా ఉండాలి అనుకుంటాడు. సాధన లేకుండా విజయాన్ని ఆశించడం అంటే ఎడారిలో మంచినీళ్ల కోసం వెతకడం వంటిది. మనకు నచ్చిన వారు కాస్తంత నిర్లక్ష్యం చేసినా చాలు ప్రేమ అనే అద్దం ముక్కలవ్వడానికి. నమ్మకం నడిపిస్తుంది, ఆశ బ్రతికిస్తుంది. అందుకే కాలంపైన నమ్మకం ఉండాలి, బ్రతుకుపైన ఆశ ఉండాలి. అప్పుడే జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకోగలం. ధనం మీద ఆశ పెరిగే కొద్దీ ఆరోగ్యం, బంధాలు, ప్రేమ, ఆప్యాయతలు అన్నీ దూరమవుతాయి. కష్టార్జితంతో బ్రతికేవారు జీవితంలో ఎప్పుడూ తలదించుకోవాల్సిన అవసరం ఉండదు. ఇష్టం ఉంటే చేదు కూడా తీయగానే ఉంటుంది. కష్టం ఉంటే దూది కూడా భారంగానే ఉంటుంది. చిన్న చిన్న మాటల వల్ల మనస్పర్ధలు వస్తే ఆ మాటలను వదిలేయాలి, కానీ ఆ మనిషిని వదులుకోకూడదు. సూర్యుడి వెలుగు పగలు చూపిస్తే ఆత్మవిశ్వాసం చీకట్లో కూడా దారి చూపిస్తుంది. నిన్ను నువ్వు నిరంతరం చెక్కుకుంటూ ఉండు. గెలిస్తే శిల్పం అవుతావు, ఓడిపోతే శిల్పి అవుతావు. ఆస్తిని చూసి ధైర్యం పడకు, కూర్చుని తింటే కొండలు కూడా కరిగిపోతాయి. అందాన్ని చూసి ఆనందపడకు, పూజకి పనికిరాని పువ్వు ఎంత వికసించినా దండగే చివరకు. చేతిలో గీతలను నమ్మొద్దు, ఎందుకంటే చెయ్యలేని వారికి కూడా భవిష్యత్తు ఉంటుంది. నిన్నటి చేదును మర్చిపోగలిగితేనే నేటి తీపి రుచి తెలుస్తుంది. పెదవులు అబద్ధం చెప్పవచ్చు, కానీ ప్రవర్తన మాత్రం ఎప్పటికీ అబద్ధం చెప్పదు. పొరపాటు సహజమే, కానీ అవివేకి అందులోనే విహరిస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.